Hello guys, welcome to my channel Sravani's lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఈరోజు వీడియోలో వచ్చేసి నేనైతే మా వారికి ఒక సర్ప్రైజ్ అయితే ఇస్తానమాట. అది పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు, జస్ట్ మా వారికి ఇష్టమైన కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేసేదని అయితే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. నేను చేసిన రెసిపీ ఎందుకు ఫ్లాప్ అవుద్దా అని చెప్పేసి. ఇంక ఇక్కడ మార్నింగ్ అనమాట, మా బాబు అయితే ఇప్పుడే లేసాడు. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా వారికి మా బాబుకి వాళ్ళిద్దరికే చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక గ్యాస్ మీద పెట్టేశాను. ఇంక నెక్స్ట్ ఇవి నైట్ బాదం పప్పు అయినా నానబెట్టే కదా, అవైతే ఇచ్చేస్తాను, వాళ్ళిద్దరు తినేస్తారనమాట. బ్రష్ చేసేసారు ఆల్రెడీ. ఇంక సేమియా ఉప్మా అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా మా బాబు అయితే ఇప్పుడే ఫ్రెష్ అయ్యేసి వచ్చాడనమాట. ఇంక వాళ్ళ నాన్నే స్నానం చేయించాలంటే ఈరోజు, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళ నాన్నతోటి స్నానం చేయించుకుని అయితే వచ్చాడనమాట. ఇంక ఇప్పుడు నేను రెడీ చేయించేసేయాలి. ఇంకా టీవీ ఆన్లో ఉంటే హ్యాపీగా చా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాడు. చూసారు కదా, గుడ్ బాయ్ లాగా రెడీ అయిపోయాడు. ఇంక వాడిని రెడీ చేసేలోపు నా సేమియా ఉప్మా కానీ అయితే నీట్గా బాగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది మా బాబుకి అయితే పెట్టాలి. ఒక అరగంట అయినా చేస్తారు ఇది తినడానికి కనీసం. ఫోన్ అయినా ఉండాలి, టీవీ అయినా ఉండాలన్నమాట మా బాబుకి తినేటప్పుడైనాను. ఇంకా మా వారైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాడు కదా, ఇంకా పూజ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు మా బాబుకి అయితే తినిపిస్తూ ఉన్నాను నేను. ఇంకా మా వారికైనా తినేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరుతూ ఉన్నాడు. ఇంక మా బాబు అయితే వాళ్ళ నాన్న వెనకాలే పోతారనమాట కింద వరకు. నాకు లాలీపాప్స్ తా, చాక్లెట్స్ తా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా అందరి పిల్లలు అంతే కదా, ఇంక మా వాడు కానీ అలానే చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది నైట్ మిగిలిందనమాట చపాతీ నైట్ది. ఇంక ఇలాగా కొద్దిగా హనీ వేసుకొని ఇలా రోల్ చేసుకొని అయితే ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాను. ఇలాగ అందరు జామ్స్ అవి వేసుకుంటూ ఉంటారు కదా, నేనైతే ఇలా హనీ వేసుకొని తింటాను అప్పుడప్పుడు ఎప్పుడైనా చపాతీ మిగిలినప్పుడు. బాగుంటుంది అనమాట టేస్ట్. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే నేను కూర్చొని ఇంకా ఒక్క చపాతీ రోల్ అయితే తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది అనమాట. ఇంకా మా బాబుకు కానీ ఒక్కడ అలా తిని పెట్టాను. వాళ్ళకి ఒక్కసారి అలా తినేసి ఇంక వెళ్ళిపోయాడు. ఇంకా ఫోన్ కావాలంట వాడికి వీడియోస్ చూడడానికి అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేమిద్దరం ఇంకా బయటకు వెళ్ళామన్నమాట. ఒక సర్ప్రైజ్ అని చెప్పేసాను కదా, అది మష్రూమ్స్ అనమాట. ఫస్ట్ టైం నేను మా బాబు వెళ్ళేసి ఇక్కడ మష్రూమ్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా మష్రూమ్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. లంచ్లోకి అయితే mushroom curry ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ మేమైతే డిన్నర్లోకి తినాల్సి వచ్చింది. ఇంకా లంచ్లోకి అయితే ఇంకా వేరే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సడన్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తీసుకొచ్చాం కదా ప్యాకెట్ వైట్ బటన్ మష్రూమ్స్ అనమాట. ఇవైతే మంచిగా క్లీన్ చేసేసుకుంటాను, డస్ట్ అంతా ఉంటుంది కదా, మంచిగా క్లీన్ చేసేసుకొని కర్రీ అయితే ఇంక ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. దాని కర్రీ అయితే ఇంకా మసాలాస్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మష్రూమ్స్ అయితే క్లీన్ చేసుకున్నాం కదా, అవైతే వేసుకొని ఈ మసాలాలో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అప్పుడే కదా మనకు టేస్ట్ బాగుంటుంది.
ఇంకా నేనైతే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసాను అనమాట కర్రీ అయితేను. కానీ తీసి పక్కన పెట్టేయాల్సి వచ్చేసింది. ఇంకా ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది మన mushroom curry. అసలు మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి అయితే సర్ప్రైజ్గా చేద్దాం అనుకున్నాను, కానీ అది ఫ్లాప్ అయిపోయింది. అంటే మా వారు ఒక ఫోర్ అవర్స్ ఉండేసి వచ్చేస్తారనమాట ఆఫీస్కి. నైన్ థర్టీకో ఏమో వెళ్ళారు, ఇంకా టూకి అలాగ వచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే ఇంకా ఉడుకుతూ ఉంది కదా, ఇంక ఈ లోపు అయితే బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. రైస్ కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. మేము ఈ మధ్య ఏదో రైస్ కుక్కర్ అలాగా కుక్ చేసుకోకూడదు అంటూ ఉన్నారు కదా, ఇంకేమంటే ఇంకా మేమైతే ఇంకా రైస్ కుక్కర్లోనే పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా మాకు ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ మనకి mushroom curry అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్ టచ్లో ఇంకా కొద్ది కొత్తిమీర వేస్తే మనకి mushroom curry అయితే రెడీ అయిపోయినట్టే. ఇంత ఎగ్జైట్మెంట్గా ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా లాస్ట్కి కొత్తిమీర తీసుకొద్దామని చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసరికి ఫ్రిడ్జ్లో అయితే పరోటాలు ఉన్నాయన్నమాట. మేము మొన్న డీమార్ట్కి వెళ్తే అప్పుడు తీసుకొచ్చాము. ఇంకా పరోటాలు ఉండేసరికి ఇంకా ఒక్కరోజే ఉండింది టైము, దానికి ఇంకా ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఇంక వేరే కర్రీ చేయాల్సి వచ్చింది. ఇంకా అందరికి మా వాడికి అయితే మ్యాంగో కట్ చేసి ఇస్తున్నాను. ఇంకా మ్యాంగో కావాలని చెప్పాడంట వాడు, ఫోన్ కోసం అనమాట. ఫోన్ అవి అమ్మ తింటాను ఫోన్ చూసుకుంటూ అంటూ ఉంటాడు. ఇక్కడ చూసారా ఇంకా పక్కన నుంచి ఎలా చేస్తున్నాడు వీడియో దగ్గర. ఇంక ఇవైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇవైతే VULAVAPADU mangoes అనమాట, మా అత్తమ్మ వాళ్ళు పంపించారు ఊరు నుంచి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా VULAVAPADU mangoes? నేను నా మ్యారేజ్ అయిన తర్వాత అనమాట. అంతకుముందు అంతా మేము మా నాన్నమ్మ ఊర్ల దగ్గర అవి టేస్ట్ చేసాం, కానీ నా మ్యారేజ్ అయిన తర్వాత అనమాట ఈ VULAVAPADU mangoes అయితే టేస్ట్ చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇంక ఇక్కడ నేను ఒక్కటైతే అలా టేస్ట్ చూసాను. ఇంక మా వాడైతే నా తినింది నా తినింది అని చెప్పి ఇంకెగురుతూ లేచాడు అనమాట. చూసారు కదా, తినొద్దు అని చెప్పాను, ఒక్కటి నాన్న టేస్ట్ చూస్తా అని చెప్పేసి అలా అయితే తీసుకున్నాను. ఇంకా మా వాడికి అది కోసిచ్చాం కదా, నేనైతే ఇంకా లోపల ముట్టి ఉంటుంది కదా అదైతే తింటూ ఉన్నాను. మా వాడైతే తినడంట, మా తినడు అది, ఇంకా నేనే తినేస్తాను అనమాట. మా వారు కానీ లేరు కదా, ఇంకా ఇలా తినేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు మా బాబు చూడండి ఏది తిన్నా సరే ఇంకా హ్యాండ్ వాష్కి వెళ్ళి చూడండి ఎంతెంత వేసుకుంటాడో. అందుకని చెప్పేసి ఇలాగ కింద అయితే రబ్బర్ బ్యాండ్ పెట్టి చుట్టేసాను అనమాట బాగా. ఇంక వాడు ఎంత ప్రెస్ చేసినా సరే ఇంక వన్ డ్రాప్ వస్తుంది, ఇంకా అంతకంటే ఎక్కువ రాదు. చూసారు కదా, జస్ట్ వన్ డ్రాపే పడింది. మీకు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇలా కింద మనం హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, అయితే చుట్టేస్తే వాడు జస్ట్ వన్ డ్రాప్ కంటే ఇంకెక్కువ రాదు. ఇంకేం తిన్నా సరే మ్యాంగో ఫోక్ స్పూన్తో కదా తిన్నాడు, కానీ చూడండి హ్యాండ్స్ ఎలా వాష్ చేసుకుంటున్నాడు. ఇంకా బాటిల్ మొత్తం మొత్తం అయిపోయేదాకా ఇంక వాడికి నిద్ర పట్టదు. నిన్నే అనమాట ఫిల్ చేసి పెట్టాను నేను. నెక్స్ట్ చెప్పాను కదా ఇంకా పరోటాస్ ఉన్నాయి అని చెప్పేసి, ఇంకా కర్రీ అయితే ఇంక బౌల్లో తీసి పక్కన పెట్టేసాను. ఇంక ఎగ్స్ అయితే ఇంక బాయిల్ చేస్తూ ఉన్నాను, ఎగ్ పులుసు చేద్దామని చెప్పేసి. ఇంక ఈ కర్రీ అయితే ఇంక బౌల్లో పెట్టి పక్కన పెట్టేశాను. మా వారు వచ్చిన తర్వాత నేనైతే చెప్పలేదు ఇలా mushroom curry మష్రూమ్ తీసుకొచ్చాం చేశాను అని చెప్పేసి, ఇంక పక్కన పెట్టేసే ఉన్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ పరోటాలు చేసేటప్పుడు చెప్పాను అనమాట, ఎప్పుడు చేసావని చెప్పేసి. బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ కర్రీ చూసేసి అయితే. ఇంక ఇక్కడ పసుపు అనమాట, పసుపు డబ్ పసుపు అంతా అయిపోయింది. ఇంకా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను ఆ బౌల్ బాక్స్ అయితే. ఇంక ఇక్కడ పసుపు అయితే ఫిల్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ పసుపు అయితే హోమ్ మేడ్ పసుపు అనమాట, నేనైతే ఇంటి దగ్గర నేను తీసుకొచ్చుకున్నాను హోమ్ మేడ్ పసుపు అనమాట. మా అత్తమ్మ అయితే ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు పసుపు కొమ్ము తీసుకొచ్చి. ఇంకా అదైతే ఫిల్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా ఎగ్ పులుసు కదా చెప్పాను కదా, ఇప్పుడే అనమాట ఇంకా బాయిల్ అవుతూ ఉంది ఎగ్ పులుసు అయితేను. చూసా కదా, త్రీ ఎగ్స్ అంటే ఆఫ్టర్నూన్కి ఒకటే కదా అని చెప్పి ఇంకా వన్ ఒక్క ఇంకా ఒక్క గుడ్డు లెక్క ఇంకా వేసాను అనమాట ముగ్గురికి వన్ వన్ వన్. ఇంక ఇప్పుడు మా పాపకైతే ఇంకా పెట్టేస్తున్నాను ఫుడ్ మా వారు వచ్చేలోపు. ఇంక ఇప్పుడే మా వారు అయితే వచ్చారనమాట. ఇంకా ఆఫీస్ నుంచి అయితే కొన్ని తీసుకొచ్చారు, మనీ వస్తాయి అనమాట వాళ్ళకి. వెండింగ్ వెండింగ్ మిషన్ నుంచి ఇవైతే తీసుకొచ్చారు. సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ వస్తాయి. ఇంక ఇవి రెండు బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకోటి ఏదో ఏదో వెరైటీగా ఉంది, ఇదైతే నేను ఫస్ట్ టైం చూసాను. మనకి మ్యాంగో ఉంటుంది కదా, అవి అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి బాగా ఎండబెట్టేశారు. ఇవైతే తీసుకొచ్చారు, టేస్ట్ ఏం బాగాలేమన్నమాట. ఇంకా ఓపెన్ చేయడానికి ఇంకా మొత్తం కింద పోసేసారనమాట, ఇంకా వేరుతూ ఉన్నారు. ఇవి చూసారు కదా ఎలా ఉన్నాయి మ్యాంగో పీసెస్, ఇవి ఎండబెట్టేస్తే మనకి ఈ ప్యాకెట్లు అయితే ఇచ్చారు. దేశీ బైట్స్ అంటే స్పైసీ మ్యాంగో ఆఫ్టర్నూన్ మీల్ అని చెప్పేసి ఉంది. ఇది టేస్ట్ అయితే అంతేం బాగాలేవు. ఇంక ఇప్పుడు మేమైతే ఇంకా లంచ్ చేసేస్తాము. లంచ్ చేసేసి ఇంకా పడుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగు మేము మార్నింగ్ టీ ఉన్నా లేకపోయినా ఈవినింగ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి మా వారికి అయితే. ఇంక ఇక్కడ టీ పెట్టేసుకొని అయితే తాగేస్తూ ఉన్నాము అలాగా. ఇంకా ఇంకా నైట్కి అయితే ఇక్కడ ఇంకా పరోటాలు కాలుస్తూ ఉన్నాం అనమాట డిన్నర్లోకి. ఇవి కాల్చేటప్పుడు చూపించాను అనమాట మా వారికి అయితేను. ఇంకా మధ్యాహ్నం చాలా ఎగ్జైట్మెంట్గా ఉండింది, ఇంక అప్పుడే లంచ్లోకి తినేస్తామని చెప్పేసి. ఇంక ఇప్పుడు అయినా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. దానికి ఇష్టమైన ఫేవరెట్ కర్రీ కదా. లాస్ట్ టైం ఒకసారి అడిగి తీసుకొచ్చానా అంటే ఇప్పుడు వద్దులే వేరే వెజెస్ ఉన్నాయి అవి చేస్తానని చెప్పేసి అయితే వద్దని చెప్పాను. ఇంక ఇప్పుడు ఆయనకు తెలియకుండా చేశాను కదా, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మా బాబు కానీ చెప్పలేదన్నమాట, ఇద్దరం ఒకేసారి చూపించాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పరోటాలు అయితే కాల్చేసాము. ఇంక ఇలా చేతితో అయితే ఇలాగ అంటూ కదా, ఇంకా అలాగ అంటూ ఉన్నాడు. ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా మేము అయితే ఇంకా డిన్నర్ చేసేస్తాము. ఇంకా మొత్తం అయితే క్లైమేట్ అయితే మొత్తం కూల్ కూల్గా ఉందన్నమాట. బయట అయితే పెద్ద వర్షం పడుతూ ఉంది. ఇంకా కరెంట్ ఎక్కడ పోద్దో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కాల్ చేసి నేనైతే ఇడ్లీ పిండి కానీ పెట్టేశాను అనమాట. దాన్ని ఇడ్లీ పిండి అయితే ఇంక రెండిట్లోకి అయితే తీసి పెట్టాను, బాగా పొంగు వచ్చేస్తుంది అని చెప్పేసి మార్నింగ్ కల్లాను ఈ టూ బౌల్స్లోకి అయితే తీసి పెట్టేశాను. ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ పిండి అయితే వేసి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా మా బాబు స్కూల్కి వెళ్తాడు, ఇంకా ఇడ్లీ పెట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి మా బాబుకి అనమాట. ఇంక మా బాబుకి పెట్టేసి ఇంకా తర్వాత మేము కానీ అయితే తినేస్తాము.
ఇంకా వాడు తినేసరికి ఒక గంట పట్టుద్ది, ఒక ఫార్టీ మినిట్స్ అన్నా తీసుకుంటాడు ఇది తినడానికి, హాఫ్ అన్ అవర్ అన్నా. ఇంకా వాడికి పెట్టేస్తాను. ఇంక తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. మేము సెవెన్ థర్టీకే తినేసాము డిన్నర్ అయితేను. మా వాడు పడుకోవాలని చెప్పేసి మార్నింగ్ లేస్తున్నాడు కదా, ఫైవ్కే లేస్తున్నాడు, సిక్స్ వర్క్ స్టార్ట్ అయిద్దని చెప్పేసి. ఇంక తినేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంక మా బాబు చూసారా టీవీ ఆపడంటే టీవీ పెట్టుకొనే ఉన్నాడు. ఇంక మా వారైతే వెళ్ళి పనుకొని ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా మా బాబు కానీ తీసుకొని వెళ్ళి ఇంక పను పనుకోబెట్టాలన్నమాట. వాడికి కానీ మార్నింగ్ స్కూల్ ఉంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.
ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe friends. Bye bye. Thank you for watching.